మీరు ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఆ అపార్ట్మెంట్కి ట్వెల్వ్ ఫ్లోర్స్ మాత్రమే ఉన్నాయి. మీరు ఒక మూవీకి వెళ్ళి అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చి ఆ లిఫ్ట్ ఎక్కి చూస్తే థర్టీన్త్ ఫ్లోర్ కనబడింది. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఆ లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళి చూస్తారా? అలా చూసిన ఒక పర్సన్ కథ ఇది. ఈ బిల్డింగ్లో థర్టీన్త్ ఫ్లోర్ ఉండదు, ప్లాన్స్‌లో కూడా లేదు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసా? నైట్ ట్వెల్వ్కి లిఫ్ట్ డిస్ప్లేలో సడన్గా థర్టీన్ అనే నెంబర్ కనబడుతుంది. డోర్ స్లోగా ఓపెన్ అవుతాయి. మొత్తం డార్క్ బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది. చూస్తే అది సేమ్ కారిడార్లానే ఉంటుంది. సీసీటీవీలో చూసినప్పుడు లిఫ్ట్ ట్వెల్త్ ఫ్లోర్లో ఆగి డోర్స్ ఓపెన్ అయి ఉంటాయి. కారిడార్లో చివర ఒక మనిషి నిలబడి సల్యూట్ చేసినట్టుగా ఉంటుంది చూడడానికి. సీసీటీవీలో సరిగ్గా కనబడలేదు, కానీ సీసీటీవీ వైపు సల్యూట్ చేసి నడిచి వస్తున్నట్టు మాత్రం కనబడుతుంది. ఒక కొత్త ఎంప్లాయ్ అలా థర్టీన్త్ ఫ్లోర్ బటన్ బ్లింక్ అవగానే క్యూరియాసిటీతో ఏముందా అని చెప్పి వెళ్ళి చూద్దామని బటన్ నొక్కాడు. టెన్, లెవెన్, ట్వెల్వ్, థర్టీన్ అనే నెంబర్స్ డిస్ప్లేలో కనబడడం మొదలైంది. డోర్ ఓపెన్ చేసి చూడగానే సల్యూట్ చేసిన వ్యక్తి ఎగ్జాక్ట్గా అతని ముందే నుంచొని ఉన్నాడు. ఎంప్లాయ్ వెనక్కి అడుగేశాడు. అప్పుడు ఆ సల్యూట్ చేసిన వ్యక్తి ఎదురుకు రావడం మొదలుపెట్టాడు. లోపలికి రాగానే లైట్స్ ఆఫ్ అయిపోయాయి. స్పీకర్లో ఒక విస్పర్ సౌండ్ వచ్చింది. ఏంటంటే ఈ బిల్డింగ్లో నేను తప్ప ఇంకెవరూ లేరని. నెక్స్ట్ మార్నింగ్ లిఫ్ట్ ఎంటీగా ఉంటుంది. ఎంప్లాయ్ మిస్ అవుతాడు. కానీ సీసీటీవీలో లాస్ట్ ఫ్రేమ్లో డిస్ప్లే చూస్తుంటే ఫోర్టీన్ అనే ఫ్లోర్ బ్లింక్ అవుతుంటుంది. ఈ బిల్డింగ్లో ఫోర్టీన్త్ ఫ్లోర్ కూడా ఉండదు. నెక్స్ట్ ఎపిసోడ్ కావాలంటే public domain ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి పార్ట్ టూ అని.